మూర్తి నవరత్నాలు షోకు స్వాగతం. ఈరోజు మన ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం అధ్యక్షులు ganji cheeranjivi గారు. ఇంతకుముందు ఆప్కో చైర్మన్గా పనిచేశారు. అదేవిధంగా ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అదేవిధంగా లోకల్లో ఉన్న మంగళగిరి ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా ఇవాళ ఎలక్షన్లో కీలకమైన నేతగా ఉన్నారు. ఆయనతో ఏదైతే చేనేత విభాగానికి సంబంధించిన కులాలకి ఎంత లబ్ధి జరిగింది రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అని మాట్లాడుకుందాం. నమస్కారం అండి ganji cheeranjivi గారు.
నమస్కారం. నిజంగా ఈ రాష్ట్రంలో రాజకీయ రంగంలో స్వతంత్రం వచ్చాక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలకి ఇన్ని లక్షల కోట్ల లబ్ధి అనేది డైరెక్ట్గా చెందటం ఒక చరిత్ర. ఇటువంటి విప్లవాత్మకమైన పరిపాలనలో మార్పుకి నాంది పలికిన నాయకుడు, పేదల పెన్నిది, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని సొంతం చేసుకున్న ముఖ్యమంత్రి, దేశంలోనే అత్యున్నతమైన విలువలు కలిగిన ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉన్న పేద వర్గాలకి కరోనా లాంటి కష్టకాలంలో కూడా అండగా ఉండి చేయూతనందించిన నేతగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేదల పక్షాన నిలిచారో మనందరం చూస్తున్నాం. ఈ 5 సంవత్సరాలు 8 నెలలలో రాష్ట్రంలో ఉన్న పేదలందరూ కూడా ఆ లబ్ధి పొందుతున్న విషయం కూడా చాలా స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఎందుకంటే నవరత్నాల పథకాల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి, రాజకీయాలకి, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా అర్హత కొలమానంగా ప్రభుత్వం నుంచి ఎక్కడ అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో జమ చేసిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే పార్టీలన్నిటికీ కూడా వణుకు పుడుతున్న విషయం. ఆలోచన పురాణ ఆలోచనలు, పొత్తులు, జిత్తులు, ఈ వివిధ రకాలైన రాజకీయ వ్యూహాలకి ప్రతిపక్షాలు వెళ్ళినాయి అంటే ఎంత సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా ప్రజల హృదయాలలో నిలిచిపోయారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రాజకీయ అనుభవం ఉన్న ప్రతి వాళ్ళకి కూడా అర్థమైపోతున్న విషయం. అందుకని మూడు పార్టీలు ఏకమైన సింహం సింగల్గా వస్తుందనే నినాదంతో రాష్ట్ర ప్రజలలో ఈరోజు తను ఒక్కడే అయి మొత్తాన్ని కలుపుకొని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తను ఈ 5 సంవత్సరాలు 8 నెలల్లో అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వాళ్ళకి అవగాహన కలిగిస్తూ గ్రూపు రాజకీయాలతో, తొత్తులతో, స్వార్థ రాజకీయ పదవుల కోసం వచ్చే పార్టీల నుంచి ప్రజలని చైతన్యపరుస్తూ ఆలోచనల విధానాల్లో ఎక్కడైతే మీకు న్యాయం జరుగుతుందో, ఏ పార్టీ పరిపాలనలో మీరు సామాజిక ఆర్థికంగా ముందుకు వెళ్ళగలుగుతున్నారో, సుస్థిరమైన స్థానం ఏ పార్టీ ఇచ్చిందో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ వివరిస్తూ నేడు తిరుగుతున్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేద వర్గాల కోసం ఎన్ని ఈ సంక్షేమ పథకాల ద్వారా ముఖ్యంగా మా చేనేత వర్గాలకి దాదాపుగా 19 కులాలు ఈరోజు చేనేత పరిశ్రమలో పనిచేస్తూ తమ జీవనోపాధిని కొనసాగిస్తున్న విషయం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరికీ తెలుసు. ఎందుకంటే వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ, లక్షలాది మందికి ఉపాధి కల్పించే పరిశ్రమగా చరిత్రకెక్కిన చేనేత వర్గాలు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నాయో చాలా స్పష్టంగా ఇతర పార్టీల కన్నా, గతంలో పరిపాలించిన ఇతర ముఖ్యమంత్రుల కన్నా కూడా విభిన్నమైన తీరులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాయి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరూ గమనించండి. గమనించవలసిన బాధ్యత మీదే. ఎందుకంటే మళ్ళీ రాబోయే ఎలక్షన్స్లో తప్పనిసరిగా మన అభివృద్ధి కోసం, మన ఉన్నతి కోసం, మన యొక్క గౌరవాన్ని సమాజంలో ఇతర కులాలతో పాటు ముందుండటం కోసం శ్రమించి మనకు అండగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, దానిలో సుస్థిరమైన భాగస్వామ్యం అవ్వాల్సిన ఆవశ్యకత ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరికీ ఉంది. అందుకనే ప్రత్యేకంగా ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరినీ కూడా నేను కోరుకుంటున్నా.
చిరంజీవి గారు, రాజకీయంగా మీ కులాలకి రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజకీయంగా మీ కులాలకి ఏ విధంగా లబ్ధి జరిగింది క్లుప్తంగా చెప్పగలరా?
గత పార్టీల పరిపాలనలో కన్నా నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి అయిన తర్వాత చేనేతలకి ప్రత్యేకమైన గుర్తింపుని, గౌరవాన్ని, రాజకీయ ప్రాధాన్యతని ఇచ్చారు. ఎందుకంటే 2019లో కర్నూలు లాంటి పార్లమెంటుకి ఒక చేనేత వర్గానికి, పద్మశాలి వర్గీయులకి ఇచ్చి గెలిపించిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి మీద ఒక పద్మశాలి బిడ్డని పెట్టి చేనేతలకి ఎంత గుర్తింపును దేశ స్థాయిలో కల్పించారో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాయి. దాని విలువని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారో కూడా అందరూ కూడా తెలుసుకుంటానే ఉన్నారు. దానితో పాటుగా శాసన మండలికి ఇద్దరు, ఎందుకంటే ఒకవైపు పోతుల సునీత గారిని ఎమ్మెల్సీగా, అదేవిధంగా మంగళగిరికి చెందిన మురుగుడు హనుమంతరావు గారిని ఎమ్మెల్సీగా, రెండు ఎమ్మెల్సీలని చేనేత వర్గాలకి కేటాయించి గతంలో ఏనాడు లేని విధంగా చేనేతలకి రాజకీయ గుర్తింపునిచ్చారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వీటితో పాటు దాదాపు 6 మున్సిపల్ చైర్పర్సన్స్గా చేనేత బిడ్డలు ఈరోజు స్థానిక సంస్థల్లో పరిపాలనలో భాగస్వాములు అవ్వటం కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సుస్థిరమైన స్థానం అనేది కూడా రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలు అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాయి. అందుకనే చేనేత వర్గాలు అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి. ఇటు ఆర్థికంగా, అటు సామాజికంగా, ఇటు రాజకీయంగా కూడా ఇంత ఇంపార్టెన్సీని ఇచ్చి గుండెల్లో పెట్టుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా అండగా ఉండాలని నిర్ణయం తీసుకున్న చేనేత వర్గాలు ఈ రాష్ట్రంలో ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేనేత వర్గాల కోసం ప్రత్యేకంగా, ఎందుకంటే చేనేత కళాకారులు కెమికల్స్ వాడటం వల్ల అనారోగ్య పాలవుతారని 50 సంవత్సరాలకే పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు చేనేతలకి ఏ విధమైన ఆసరా కల్పించారో చాలా స్పష్టంగా ఆయన వలన లబ్ధి పొందుతున్న 50 సంవత్సరాలకే పెన్షన్ పొందుతున్న చేనేత కళాకారులందరికీ తెలుసు. అదేవిధంగా 210 కోట్ల చేనేత రుణమాఫీ చేసిన ఘన చరిత్ర కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిదే. తండ్రిని మించిన తనయుడిగా చేనేత వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, అనగారిన వర్గాలని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మన పైన ఉందని గమనించిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలలో అత్యధికమైన అమౌంట్ నేతన్న నేస్తం ద్వారా 24,000 రూపాయలు ప్రతి ఒక్క నేత చేనేత కళాకారుడికి ఇస్తూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేనేత వర్గాలకి ఇవ్వనంత ఆర్థిక వెలుసుబాటును కల్పించి ఆ కుటుంబాలని ఆర్థిక సమస్యల నుంచి బయటేసిన వ్యక్తిగా కూడా చరిత్రలో నిలిచిపోయారు. దాదాపుగా 80,000 మందికి ఈ 5 సార్లు నేతన్న నేస్తాన్ని, మొట్టమొదటి నేతన్న నేస్తం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు, తన పుట్టినరోజు ఇంపార్టెన్స్ ప్రతి ఒక్కరికి తెలుసు, ఆ రోజునే చేనేత వర్గాలకి నేతన్న నేస్తాన్ని ఇచ్చి తన పుట్టినరోజు చేనేత కార్మికులకి అంకితం చేసిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరు కూడా చేనేత వర్గాలు గుర్తించి గౌరవించవలసిన బాధ్యత, ఆదరించవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే దాదాపు 979 కోట్ల రూపాయలు ఓన్లీ నేతన్న నేస్తం ద్వారా ఈ 5 సంవత్సరాలలో చేనేత కుటుంబాలకి ఇచ్చి ఆదుకున్న ముఖ్యమంత్రి, చరిత్రలో నిలిచిపోయిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అనేక నవరత్నాల పథకాల ద్వారా చేనేత కుటుంబాలు దాదాపు 19 కులాలకి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో నివసిస్తున్న చేనేత కార్మికుల కుటుంబానికి ఇచ్చిన లబ్ధి కూడా మీరందరూ స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలు గమనించాలి. ఎందుకంటే రాజకీయ గుర్తింపు నిజంగా చేనేతల్లో ఇన్ని కులాలు ఉన్నాయా, ఇన్ని కులాలు చేనేతల్లో ఉన్నారా అని తెలియని వాళ్ళు ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ 4 కార్పొరేషన్లు పెట్టి అనగారిన కులాలను వెలుగులోకి తీసుకొచ్చి చేనేత వర్గాలు ఇన్ని కులాలు ఉన్నాయి ఈ సమాజంలో, వాళ్ళకి కూడా గుర్తింపు తీసుకురావాలని 4 కార్పొరేషన్లు పెట్టి చైర్మన్స్ వేసి 12 మంది డైరెక్టర్స్ వేసి వాళ్ళకి కూడా రాజకీయ ప్రాధాన్యతని గుర్తింపుని చేనేత వర్గాల్లో ఇచ్చిన మహానుభావుడు, చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంతెంత ఇచ్చారు, ఏ కులానికి ఎంత ఇచ్చారో చెప్పగలరా? ఎంతమందికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు?
తప్పనిసరిగా పద్మశాలి కార్పొరేషన్ ద్వారా 11,02,427 మంది లబ్ధిదారులకి 3,193 కోట్ల రూపాయలని ఈ 5 సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. అదేవిధంగా తొగట వీరక్షత్రియ కార్పొరేషన్కి 3,97,181 మంది లబ్ధిదారులకి 1,312 కోట్ల రూపాయలు ఆర్థికంగా ఈ 5 సంవత్సరాల్లో అందించారు. దేవాంగ కార్పొరేషన్కి సామాజిక వర్గానికి 4,15,650 మందికి 13 కోట్ల రూపాయల్ని ఆర్థిక సహాయాన్ని రాష్ట్రంలో ఉన్న దేవాంగ కార్పొరేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందించడం జరిగింది.
దేవాంగ సామాజిక వర్గానికి
కుర్నిబత్తుల కార్పొరేషన్ దాదాపు 2,99,509 మందికి 874 కోట్ల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం అందించి వాళ్ళ కష్టాలలో నేనున్నాను, చేనేత వర్గాలు ఎటువంటి కష్టాలు పడినా ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, వాళ్ళ కష్టాన్ని మా కష్టంగా భావించి ఆర్థిక ఎలుసుబాటుని కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది.
మొత్తం అన్నీ కలిపితే ఎంత అవుతుందండి?
మొత్తం లబ్ధిదారులు 22,14,767 మందికి ఈ 5 సంవత్సరాలలో 6,692 కోట్ల రూపాయలు. ఇది స్వతంత్ర భారతదేశంలో ఒక చరిత్ర. ఏ రాష్ట్రంలో కూడా చేనేత వర్గాలకి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడా వివక్షత లేకుండా, అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారులకు అందజేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని సార్థకత చేశారన్న విషయం కూడా రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలందరూ తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు ఈ 4 కార్పొరేషన్లు ఉన్నాయా?
అసలు చేనేతలంటే ఎవరో కూడా గత ప్రభుత్వాలకి తెలియదు. చేనేతలంటే మగ్గం నేసేవాళ్ళనే కానీ ఇంకెక్కడా కూడా అలా ఉపకులాలేంది, ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళ కష్టాలేంది, వాళ్ళు ఏ జిల్లాలలో ఏ ప్రాంతాలలో ఉనికి కలిగి ఉన్నారు అన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కానంత వరకు తెలియదు ఏ పార్టీలకు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాకే బీసీలని, అందులో ప్రత్యేకంగా చేనేత వర్గాలని వాళ్ళ ఉనికిని బయటికి తీసుకొచ్చి ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టి ఒకవైపు ఆర్థికంగా వాళ్ళకి అండగా ఉంటూ మరొక వైపు రాజకీయంగా కూడా వాళ్ళ అన్ని స్థానాలలో చూడండి మీరు, వార్డు నెంబర్ కానుండి అత్యుత్తమమైన పార్లమెంటు స్థానానికి కూడా చేనేత బిడ్డలను పంపించిన ఘన చరిత్ర కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది.
చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ఆరోపణ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు చూసినా కుర్చీలు లేవు, టేబుళ్ళు లేవు, కార్పొరేషన్లు పెట్టారు కానీ బీసీలకి అని పదే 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 విష ప్రచారం, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
స్వార్థ రాజకీయం కోసం చేనేతలకు తను రాజకీయ ఓటు బ్యాంకుగా వాడుకున్నాడు కానీ ఎక్కడ వాళ్ళ యొక్క గౌరవాన్ని పెంపే విధంగా, వాళ్ళకి సుస్థిరమైన రాజకీయ స్థానాన్ని కల్పించే విధంగా తను చెయ్యలేదు. కాబట్టి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలు అందరూ నడుస్తారో అని స్వార్థంతో రాజకీయ విమర్శలే కానీ, ఎందుకంటే స్పష్టంగా 4 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి 4 చైర్మన్లు, 48 మంది డైరెక్టర్స్ని ప్రతి జిల్లా నుంచి ఒకళ్ళని తీసుకొని వాళ్ళకి రాజకీయమైన ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికి ఫౌండేషన్ వేసిన మహానుభావుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతి జిల్లాకు దాంట్లో 50% మళ్ళీ.
దాంట్లో 50% మహిళలకి ఇచ్చి చేనేత మహిళలు కూడా రాజకీయంగా ఎదుగుదలలో ముందుండాలి, ఇతర కులాలతో పాటు ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని ఆయన చాలా స్పష్టంగా భావించారు. కాబట్టి ఇంత బాధ్యతాయుతంగా నవరత్నాల పథకాలలో అత్యధికమైన అమౌంట్ ఇచ్చారు. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్న చేనేత వర్గాలు అన్ని కులాల కన్నా ఎక్కువగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండవలసిన బాధ్యత ఉందనేది ఈ సందర్భంగా స్పష్టం చేయదలుచుకున్నా.
ఇదండి సంగతి. ఇప్పటి వరకు మీరు చేనేత విభాగానికి సంబంధించిన సామాజిక వర్గాలు అన్నింటికీ కూడా 4 కార్పొరేషన్లు, 4 కార్పొరేషన్ చైర్మన్లు, దాంతోపాటు ఆప్కో చైర్మన్, 4 కార్పొరేషన్లో 4 12 48 మంది డైరెక్టర్లు, దాంట్లో బీసీల సాధికారత, తర్వాత మహిళా సాధికారత తీసుకొచ్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని గంధి చిరంజీవి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన ఏవైతే పథకాలు ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఈ కులాలకు సంబంధించిన ఒక పథకాన్ని కూడా చెప్పడం జరిగింది. చేనేత నేతన్న నేస్తం అని చెప్పేసి చేనేతలకు ఇచ్చి ప్రత్యేకంగా గుర్తింపుని, గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పడం జరుగుతూ ఉంది. మేము గుండెల్లో పెట్టుకుంటాం, మాకు ఇచ్చిన సీట్లలో అత్యధిక మెజార్టీతో మేము నెగ్గించుకుంటాం. వీళ్ళకి 2, ఇప్పుడు ఈ చేనేతలకు సంబంధించిన కులాలకి 2 ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2 ఎమ్మెల్సీలు ఇచ్చారు. 6 ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నారు. వాళ్ళు పెడన, తర్వాత చీమకుర్తి, పెడన, చీరాల, పొద్దుటూరు, రాయదుర్గం, దాంతోపాటుగా నెల్లూరు జిల్లాలో వెంకటగిరి కూడా.
చీరాల, పొద్దుటూరు, రాయదుర్గం, వెంకటగిరి ఎస్
సో ఈ సిటీల్లో వాళ్ళు చైర్మన్గా కూడా కొనసాగుతూ ఉన్నారు, ఈ కార్పొరేషన్ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు, డైరెక్టర్గా కొనసాగుతూ ఉన్నారు. అనేక మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో మరి మున్సిపల్ మెంబర్లుగా కానివ్వండి, కౌన్సిలర్లుగా కానివ్వండి, పంచాయతీ మెంబర్లుగా కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, కార్పొరేటర్లుగా కానివ్వండి, అనేక పదవులు అనిపిస్తూ ఉన్నారు.
నామినేటెడ్ పోస్ట్.
మిగతా కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లుగా కూడా చాలామందికి అవకాశాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ మేము నెగ్గించుకుంటామని చెప్పేసి బీసీలంతా సిద్ధం, మేమంతా సిద్ధం అని చెప్పేసి చిరంజీవి గారు అంటా ఉన్నారు. మేమంతా సిద్ధం, బీసీలంతా సిద్ధం, చేనేత వర్గం అంతా సిద్ధం, సిద్ధం.
మేమంతా సిద్ధం, బీసీలంతా సిద్ధం, చేనేత వర్గాలు మొత్తం సిద్ధం.